కార్యవద్దు బాబు, కార్యవద్దు బాబు, కార్యవద్దు బాబు, కార్యవద్దు బాబు, బాబు కడగొట్టు బాబు, దగ మాయ మోసం మహేంద్రజాలం విభూతి.
ఏమిటి రాముడు, ఏం జరిగింది?
ఏం జరగకూడదు అదే జరిగింది బాబు. ఆ మాయల మరాఠీగా లేడు, వాడు మందిరంలో ప్రవేశించాడు, మరీ కనిపించలేదు. వాడు పోతే పోయాడు, మన Balanagamma గారిని కూడా మాయం చేసి తీసిపోడు. ఈ తప్పంతా నాదే, నా తల తీసేయండి.
మరాఠీ, మరాఠీ, వెళ్ళిన పని ఏమైందో?
ఏమవుతుంది? కార్యం సాధించకుండా తిరిగి రావడం మనకు అలవాటు లేదుగా. ఇదిగో పానుగంటిపుర యువరాణి Balanagamma.
ఏమిటి కుక్క?
నాగు, నిన్ను కుక్క అన్నదని సంగు మీద కోప్పడికే.
ఎక్కడో కుప్పల మీద తిరిగే నల్ల కుక్కను తెచ్చి Balanagamma అంటూ మనసు తీర్చుకుంటున్నావా? అయ్యో మరాఠీ, ఎన్నాళ్లకు నీకు పరాజయం. నా మాట విన్నావా?
సంగు, మరాఠీకి జీవితంలో పరాజయం లేదు. బాలనాగమ్మను పట్టే తెచ్చాను.
ఏది?
ఇదిగో నాగు.
నేను ఇప్పుడు ఎక్కడున్నాను? మాయల మరాఠీ మందిరంలో.
ఎవరక్కడ? ఈమెను ఏకాంత మందిరానికి తీసుకువెళ్ళి అలంకరించండి.
నన్ను వదలండి, నన్ను వదలండి, అమ్మా రక్షించమ్మా.
సంగు, అలా కొయ్యబారిపోయావే.
అన్నంత పని చేశావే
పంతం నెగ్గించుకోకపోవడం మాకు పరిపాటి లేదుగా.
మరాఠీ, నా మాట విను, వెంటనే ఆమెను పంపించే.
మనసు తీర్చుకొని.
మరాఠీ, నీ మేలు కోరి చెప్తున్నాను. పతివ్రతల పవిత్ర శక్తిని నీ మంత్రశక్తితో అరికట్టలేవు. అగ్నిలో మిడతలాగా అంతరించిపోతావు.
నీకంటే అందగత్తేనే అప్పుడే అసూయ పడుతున్నావా? ఆడబుద్ధి.
వినాశకాలే విపరీత బుద్ధి.
సంగు, వెరివాగుడు మాని వెళ్ళిపో.
మరాఠీ, నా మాట వినండి అమ్మా, త్వరగా అలంకరించనివ్వండి. ఆలస్యం అయితే అయ్యగారు ఆగ్రహిస్తారు.
స్వాగతం, సుస్వాగతం. లోకోత్తమ సౌందర్య రాశి మాయల మరాఠీ మంత్రాల కోట ఘన స్వాగతం చెబుతోంది బాల, ఘన స్వాగతం చెబుతోంది. అరే, పరిచారికలు ఇంకా నిన్ను అలంకరించనే లేదా? ఓహో, నా చేతులతో నేనే స్వయంగా నిన్ను అలంకరించాలనా? అలాగే కాని అలా బెదిరిపోతావే? ఇది పరవశించి పరవలు తొక్కే చోటు గాని పదరి పారిపోవలసిన చోటు కాదు బాలా.
దుష్టుడా, దూరంగా ఉండు.
నా సంగతి తెలుసుగా?
తెలుసు. నా పతి లేని వేళ నన్ను మోసగించి చెరబట్టి తెచ్చిన పచ్చి దొంగ.
ఆ, నిజం పలికావు బాలా, నేను దొంగనే, అందాల దొంగను. అందుకే నిన్ను ఏరి కోరి తెచ్చుకున్నాను బాలా. రా, నా హృదయానికి రానివై, ఈ మంత్రాల కోటకు మహారాణివై నన్ను ఏలుకో. రా.
ఆగు, నన్ను తాకాలని ప్రయత్నించకు. ఈ బాలనాగు కోపం వస్తే కోడనాగని తెలుసుకో.
కోడి నాగులైనా మంత్రగాడి ముందు కోరలు లేని నాగులేగా. నా మాట విను బాల, నిన్ను నా ప్రేమాధి దేవతగా ఆరాధిస్తా. నీ వేడి నిట్టూర్పుల సుడిగాలితో నన్ను ఏ సుధాముల లోకానికో విసిగివే.
నోర్ముయ్, నీ కారు కూతలు వింటే పానుగంటి సూరసింహాలు నీ నాలుక చీల్చివేస్తారు.
ఒక్క పానుగంటి సూరసింహాలే కాదు, ప్రపంచంలోని వీరాధి వీరులంతా ఎత్తి వచ్చినా సరే ఈ మాయల మరాఠీని ఏమీ చేయలేరు. బాల, నీ వంటి చొకారపు వన్నెలాడి నా వంటి సరస శృంగార కళాకోవిదుడు జోడు గాని కాకి ముక్కుకు దొండపండుల ఆ కార్యవర్తితో నా నీకు కాపురం.
నీచుడా, పచ్చని సంసారాలు పాడు చేసే పరమ పాతకుడా, పసిగంతులకు పచ్చి బాలింతలకు ఎడబాపులు చేసే కటిక కిరాతకుడా, నీవు సర్వనాశనమయ్యే రోజు సమీపించే నన్ను చెరబట్టావు. అసహాయులైన శీలవతుల ఆక్రందన ఆవేదన దవానలమై నిన్ను నీ కోటను దగ్ధం చేస్తుంది.
ఈ నిందాలాపాలే ఇంకెవరైనా చేసుంటే ఈ పాటికి పాషాణం చేసేవాడిని.
నీ మంత్రశక్తితో నన్ను విరపించలేవు. నీవు తలక్రిందులుగా తపస్సు చేసినా సరే నీ కల్లా కూడా నన్ను తాకలేవు.
బాల, నిన్ను బలాత్కరించి నా కోరిక తీర్చుకోగలను. కానీ గుబాళించు గులాబీ పువ్వును గుప్పెట్లో చిదిమి ఆఘ్రాణించే ఆ రసికుణ్ణి నేను కాదు బాల. ఆఖరి మాటగా చెప్తున్నాను, నిన్ను రక్షించగల మానవుడు లేడు, నువ్వు తప్పించుకోగల మార్గము లేదు. నా మక్కువ చెల్లించు. రా.
తల్లి రాజరాజేశ్వరి,
సరే, నా కోరిక మన్నించే వరకు నీకు ఈ మందిరమే బంది కాను.
లంత్రుమి లంత్రుమి రుతే రుతే రుతే.
ఎవరు? మంజరి? ఓ తంబళ్ళ పెద్దమ్మ, బాగున్నావా? నా బాకే ఉందిలే ముసలిమండనే. ఏమిటే చేరేస్తున్నావు? చారేటమా చట్టుబండలా భోజనం మోసుకెళ్తున్నా. ఎవరికి? ఆ తీసుకొచ్చాడుగా ఒక కొత్త కొరివిని. కూడు తిందు కుమ్మరామ తిందు, అది తినలేదంటే తిట్లు వాడి తెల్లక నేను చస్తున్నా. పాపం ఎవరే దురదృష్టవంతురాలు? ఎవరో బాలనాగమ్మట. వచ్చినప్పటి నుంచి పచ్చి మంచినీళ్ళైనా ముట్టుకోలేదు. పలకరిస్తే గుస్సుమంటుంది. పాపం ఆ మరాఠీ మండి పడతాడు. వస్తా.
బాలా, బాలా, బాలా,
మాయావి, నా భర్త రూపంతో వస్తే భ్రమించి నీ బాహుబంధాల్లో వాలిపోతాననుకున్నావా?
బాలా,
నీ కపటోపాయాలు నా ముందు సాగు. వెళ్ళు.
బాలా, ఏమిటి అవివేకం? నేను నీ కార్యవర్తిని, గొంతైన ఆనవాలు పట్టలేదా?
ఇంకా నన్ను మోసగించాలని ప్రయత్నిస్తున్నావా? నువ్వు పరమేశ్వరుడు అని నమ్మి భర్త ఆజ్ఞ తిరస్కరించినందుకు ఫలితం అనుభవిస్తున్నాను.
బాలా, అనవసరంగా పోపడుతున్నావు బాలా. నేను నీ కార్యవర్తిని, కాలహరణమైతే కటికివాడు రావచ్చు. పద బాలా.
చాలించు, ఇంకా నీ నైవంచన నా ముందు సాగదు. వెళ్ళు.
బాలా, ఆ మరాఠీ మాయలకు బెదరిపోయిన నీ మనస్సు నిజాన్ని కూడా శంకిస్తుంది. నిన్నెలా నమ్మించను బాలా? ఆనాడు లేడీని వెంటాడుతూ అడవిలో కలుసుకున్నాను, గులాబీని అడ్డు పెట్టుకుని గుసగుసలాడుకున్నాను. కథన రంగానికి వెళ్లే ముందు నా రాజచిహ్నమైన రత్నహారాన్ని నీకు రక్షగా అలంకరించాను, గిరిదాట వద్దని ఆనపెట్టాను. నమ్ముతావా బాలా?
మీరా
అవును బాలా.
స్వామి?
బాలా, బాలా,
స్వామి, మిమ్మల్ని అనరాని మాటలన్నా నన్ను క్షమించండి.
బాలా, తర్వాత మాట్లాడుకుందాం. మరాఠీకి తెలియక ముందే వెళ్ళిపోవాలి. పద బాలా.
మంత్రరక్షితమైన ఈ మాయాకోటలో ఎలా కాలు మోపగలిగావరా కార్యవర్తి?
నీతికి న్యాయానికి అండదండగా నిలబడే దైవశక్తి ముందు నీ క్షుద్ర దేవతా శక్తులు మాయలు జయించలేవు. నీకు మరణకాలం సమీపించింది.
నోర్మయ్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
ఆ మగరక్షతలేని మందిరాల్లో మారువేషాల్లో దూరి మగువలను చెరపట్టే కామ పిశాచంతో.
అర్భకుడా, ఆరిపోయే దీపానికి ఆవేశం ఎక్కువ లేరా? బ్రతుకు మీద ఆశ ఉంటే బాల వదిలి మర్యాదగా వెళ్ళిపో.
వీరుడవైతే కత్తివేసి ముందుకు రా.
గోటితో పోయేదానికి గొడ్డలు ఎందుకురా?
స్వామి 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 స్వామి, పాపి, నా బ్రతుకు బండలు చేశావు.
బండగా మారింది నీ భర్త, నీ బ్రతుకు పండు వెన్నెల చేస్తాను బాల.
నువ్వు మనుషులు కావు, దయాదాక్షిణ్యాలు లేని నరరూప రాక్షసుడివి. ఇది నీ వినాశానికి. మా ఉసురు ఊరికే పోదు.
బాలా,
అవతలికి.
సరే వెళ్ళిపోతాను. పాషాణంగా మారిన భర్త కోసం పరితపించే నీతో సరసానికి సమయం ఇది కాదు. ప్రశాంతంగా ఉన్నప్పుడు మళ్ళీ కలుసుకుంటాను. మళ్ళీ వస్తాను.
స్వామి స్వామి.
త్రిలోక భక్షక ఉలూక స్వాహ కపాలశృంగ స్వాహ జ్వాలా కరాళాత్మ స్వాహ కంఠరక్షక.
ప్రాసాద పాలిక కాపాలిక స్వాహ. ఓం నమో భగవతి మహాదేవి పరజన భయంకరీ స్వ ప్రణత శుభంకరీ స్వ. ఐం శ్రీం హ్రీం ఓం స్వ. కర్ణ పిశాచి మళ్ళీ ఏం ముందుకొచ్చింది?
పానుగంటి వీరులు నీపై దండెత్తి వస్తున్నారు.
పానుగంటి వీరులు మిన్నంటే మంటల మీదకి మిడతల మానయాత్ర. లోకాలోక విలోకన ఎక్కడ పానుగంటి వీరులు? కాపాలే
ఆజ్ఞ.
బాలనాగమును కోట బహిప్రాకారానికి తీసుకురా. బాలా, అదిగో వస్తున్నారు నీ పానుగంటిపుర పరివారం. నీ భర్తకు పట్టిన దుర్గతే వీరికి పట్టబోతుంది. చెప్పు, ఇప్పటికైనా నా మక్కువ చెల్లిస్తావా?
ఛీ, చండాలుడా! సాధుశీల అయిన భారత రాజకన్య తన పవిత్ర శీల రక్షణ కోసం సపరివారంగా ప్రాణత్యాగమైనా చేస్తుంది కాని నీ వాసించే మహాపాతకానికి ఎన్నడూ పాల్పడదు.
పంతాలకు పోకు బాలా, బాగా ఆలోచించు.
ప్రాణాలతో ఈ బాలనాగు నీకెన్నటికీ వశం కాదు.
శివరాకు వంటి చిన్నదానికి ఎంత కఠిన హృదయం. ఆ వీరాల చిలుక బెదిరిపోయింది, మందిరానికి చేర్చు.